లుక్ అని పుట్టినప్పుడు హెపటైటిస్ ఇచ్చేస్తున్నాము. ఆ మూడు టీకాలు ఇస్తారు కదా within the first 2 months, అవి ఆల్రెడీ ఇస్తున్నాము. థ్యాంక్ఫుల్లీ అది ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ ప్రోగ్రామ్ ఉంది. ఇప్పుడు కొత్తగా ఇండియాలో Government of India and WHO చాలా స్ట్రాంగ్గా ఏం చెప్తున్నాయి అంటే, 9 to 15 వయసున్న పిల్లలకి హెచ్పివి, దీన్నే క్యాన్సర్‌వ్యాక్సిన్ అంటున్నాము, HPVవాక్సిన్ ఇప్పించండి. The correct age is 9 to 15. మీరు ఆలోచిస్తే ఈ వైరస్ ఫిజికల్ ఇంటిమెసీ మూలంగా ఒకరితో ఒకరు శారీరకంగా చాలా దగ్గరగా మసలుతున్నప్పుడు ఈ వైరస్ ఎక్స్చేంజ్ అవుతుంది. సో ఏ వయసు వాళ్ళు అలా చేస్తారు? ఏ వయసు వాళ్ళు ఫిజికల్గా ఇంటిమేట్గా ఉంటారు, రిలేషన్షిప్స్లో పార్టిసిపేట్ చేస్తారు లేదా మ్యారేజ్ చేసుకుంటారు? వాళ్ళంతా బియాండ్ 20. సో ఈ 20 వచ్చే లోపే మీరు మీ పిల్లలకి, ఎస్పెషల్లీ వాళ్ళు ఇంటర్మీడియట్లో జాయిన్ అవ్వకముందే, స్కూల్లో ఉండంగానే ఈ వ్యాక్సిన్ ఇచ్చేస్తే ఫ్యూచర్లో వాళ్ళకి ఈ హెచ్పివి వైరస్ మూలంగా వచ్చే క్యాన్సర్స్ నుంచి మీరు కాపాడిన వాళ్ళు అవుతారు.